mangalagiriలో మజ్జిగ చలివేంద్రం కొనసాగుతోంది. వివరాలు వీక్షిద్దాం. శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం మరియు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో mangalagiri గౌతమ్ బుద్ధ రోడ్డు వద్ద శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం కార్యాలయం ప్రాంగణంలో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం అధ్యక్షులు పందేటి సాంబశివరావు నేతృత్వంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం వద్ద ప్రతి సోమవారం నాడు నిర్వహించే ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఈ సోమవారం కూడా జరిగింది. ఈ సందర్భంగా వందలాది పాదచారులకు, వాహనదారులకు, ఆర్టీసీ బస్సుల ప్రయాణికులకు చల్లటి మజ్జిగను ఉచితంగా పంపిణీ చేశారు. అనంతరం సంఘ అధ్యక్షులు పందేటి సాంబశివరావు మాట్లాడుతూ సేవా దృక్పథంతో తమ ట్రస్ట్ ద్వారా అనేక ధార్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ బృహత్తర కార్యక్రమాలకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహిస్తున్న దాతలు, సంఘ సభ్యులకు, ట్రస్ట్ ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో సంఘ అధ్యక్షులు నంగళం ప్రసాద్, కర్ణాటి శివసత్యనారాయణ, దుంపల సోములు, పంచల శివనారాయణ, పెరుమాళ్ల సుబ్రహ్మణ్యం, కగ్గా శ్రీనివాసరావు, పండలనేని కోటేశ్వరరావు, ఉద్దంటి మురహరిరావు, సయ్యద్ కాళేశ, బేతపూడి మధుబాబు, నల్లమోలు నాగరాజు, రెడ్డి వీరరాఘవులు, నంద్యాల గోపాలకృష్ణ, పందేటి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఎంతో గట్ట సేవా కార్యక్రమంలో పాల్గొనాలనే ఆలోచనతో మేము కూడా ప్రతి కార్యక్రమానికి పాల్గొంటూ ఉన్నాం. మనకి mangalagiriలో ఇలాంటి కార్యక్రమాలు అనేకము చేసుకుంటూ ముందుకెళ్తే అందరికీ మంచి జరిగిద్ది. ఆ భగవంతుడు అందరికీ ఆశీస్సులు ఇస్తాడని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గత 2 నెలల నుంచి గౌతమ్ బుద్ధ రోడ్లో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు గంగా భగీరథ సంక్షేమ సంఘం తరఫున గత చల్లటి మినరల్ వాటరు రోడ్డు బాటసారులకి మినరల్ వాటర్ చేస్తున్నాం. అట్లనే వారం వారం మజ్జిగ కార్యక్రమం రోడ్డు బాటసారులు బాగా ఇబ్బంది పడుతున్నారు. గత 40, 42, 43 డిగ్రీలు ఎండ ఉంటుంది. భగవంతుడికి ఏదో ఒకటి మనం సేవ చేయాలని ప్రజలకి, అదే మన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు వాళ్ళు చూసి ప్రజలకి ఎవరైతే సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళ ముందంజలో ఉంటారని అందరూ గుర్తించాలని. ఓం నమః శివాయ.
నమస్కారం అండి. గత సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా మేము పోతినేని శ్రీనివాసరావు అన్నగారి చేతుల మీదుగా చలివేంద్రం, అదేవిధంగా మళ్ళీ మజ్జిగ ప్రతి సోమవారం కూడా పంపిణీ కార్యక్రమం జరుపుకుంటూ ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సోమవారం కూడా ఇక్కడ పందేటి సాంబశివరావు అన్నగారి ఆఫీస్ దగ్గర ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నాం. అదేవిధంగా ఈ గౌతమ్ బుద్ధ రోడ్లో పాదచారులు, పక్కన ఉన్నటువంటి మెకానిక్లు, ఆటో డ్రైవర్లు, ఆటో ప్రయాణికులు, బస్సు ప్రయాణికులు, అదేవిధంగా ఇటువైపుగా వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ఎవరికి వారుగా విజయవంతం చేస్తూనే ఉన్నారు. ఇలాంటి ఒక సేవా కార్యక్రమాన్ని అనుకొని అప్పటి నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు mineral water, cooling water supply చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా మజ్జిగను కూడా ప్రతి సోమవారం సప్లై చేస్తూనే ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా చక్కగా విజయవంతం చేస్తూ ఉన్నారు.
శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం తరపున పందేటి సాంబశివరావు గారు నిర్వహించు ప్రతి సోమవారం నిర్వహించే మజ్జిగ పంపిణీ కార్యక్రమం, రోజు మినరల్ వాటర్ పంపిణీ కార్యక్రమం ఇక గత 2 నెలల నుంచి జరుగుతుంది. ఈ పందేటి సాంబశివరావు గారు ఈ ఒక్క కార్యక్రమమే కాదు, ఇదివరకు అన్నదానం కార్యక్రమం కానీ, శివాలయంలో కానీ, బయట కానీ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో అన్నదాన కార్యక్రమాలు, టిఫిన్ పంపిణీ కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు గత 40 ఏళ్ళ నుంచి పందేటి సాంబశివరావు గారు నాయకత్వంలో జరుగుతున్నవి.